చూడండి, గోదావరి ఒడ్డుకి టెంపుల్ ఉన్నది. ఇక్కడనే సీతారామచంద్ర స్వామి ఉన్నట, చూద్దాం. అమ్మవార్లు ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు చూడండి. ఎవరైనా పార్వతీమాతనే, ఇంకేంది. చూడండి, ఇక్కడ సీతారామచంద్ర వారు ఉన్నారు, దర్శించుకోండి. సీతారామచంద్ర స్వామి ఆపోజిట్లే ఆంజనేయ స్వామి. సమస్మిన్ కార్యం నిరోగ ప్రమాణం హర్ష స్వాములు ఐదు భావనారాయణ స్వామి వారి ఆలయాలు ఇది కూడా ఒకటి అనమాట. Pattiseema నిధి అంటారు దీన్ని. దర్శించుకోండి, కనివితేరా దర్శించుకోండి. ఈ టెంపుల్ గురించి చెప్పండి యాక్చువల్లీ ఎట్లా ఇది.
భవనారాయణ స్వామి క్షేత్రపాలకుడు గజేంద్ర మోక్షము స్వామి స్వయంభూగా వెలిసారు. కారణం ఏంటంటే విష్ణుమూర్తి వైకుంఠంలో ఉన్నప్పుడు భూలోకరాముని ఇక్కడ పది కిలోమీటర్ల పురుషోపట్నం గ్రామం ఉంది. ఆ గ్రామంలో మొసలు సంబంధించి ఏనుగు మోక్షం వచ్చి ఈ భవనారాయణ స్వామి క్షేత్రపాలకుడు పదకొండవ శతాబ్దం మీద ఈ నీలాద్రి పర్వతం మీద వస్తుండగా ఈ జాంబవంతుడు తపస్సు చేస్తుంటే ఈ తపస్సు శంకు చక్రాల ఆయుధాలు రెండు భావనారాయణ స్వామి మూడు. అదే సమయంలో ఈ శంకు చక్రాల ఆయుధాలు తారుమారై ఆ తారుమారు భవనారాయణ స్వామి క్షేత్రపాలకుడు గజేంద్ర మోక్షం స్వామి స్వయంభూగా వెలిసాడు.
ఓకే, సరే అండి, చాలా మంచిగా.
తదుపరి ఈ అది శివాలయం అండి.
షూర్ షూర్ అదే అదే. చూడండి, ఇప్పుడు మనము భావనారాయణ స్వామి వారి ఆలయం బయట ఉన్నాము. అయితే ఐదు భావనారాయణ స్వామి అన్నమాట. అందులో ఇది ఒకటి Pattiseema భావనారాయణ స్వామి. పంతులు గారు చెప్పారు కదా, అప్పుడు గజేంద్ర మోక్షం టైంలో ఈ నారాయణమూర్తి వెలిసిన వెలిసిన ప్లేస్ అన్నమాట ఇది. చూడండి, చుట్టుముట్టు చుట్టుముట్టు మీకు గోదావరి నది ఉందన్నమాట.
స్వామి బ్రహ్మాండమైన దర్శనమైంది భావనారాయణ స్వామి ఇక్కడ. Pattiseema భావనారాయణ స్వామి చాలా బ్రహ్మాండంగా అయింది. తర్వాత మళ్ళీ ఆ భగవంతుడు ఎక్కడ తీసుకెళ్తారో నడవండి వెళ్దాం. మళ్ళీ ఓడరేవు దాటాలి. పడవెళ్ళి పోతోందిరా పడవెళ్ళి పోతోందిరా ఓ మానవుడా, దరిజేరే దారే తీరా, నీ జీవితము కెరటాల పాలాయేరా. పడవెళ్ళి పోతోందిరా బుడగ వంటి బ్రతుకు ఒక చిటికెలోని చితుకు, బుడగ వంటి బ్రతుకు ఒక చిటికెలోని చితుకు, ఇది శాశ్వతమని తలచేవురా, నీవెందుకని మురిసేవురా, నువ్వు దరిచేరే దారి వెదగరా, ఓ యాత్రికుడా హరినామం మరువవద్దురా. పడవెళ్ళి పోతోందిరా. అయితే స్వాములు, ఇప్పుడు మనము వీరభద్ర వీరేశ్వర భద్రకాళి వీరేశ్వర స్వామి ఆలయం నుంచి.